Hi friends, welcome to Sunitha Kitchens. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ ఎంతో టేస్టీగా ఉండే egg keema recipe అండి. చాలా బాగుంటుంది ఈ రెసిపీ. మనం దీన్ని రైస్లోకి, చపాతీ, పుల్కా దేంట్లోకైనా తీసుకోవచ్చు. చాలా బాగుంటుందండి దీని టేస్ట్. ముందుగా ఈ egg keema కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. చూడండి, నాలుగు ఉడకబెట్టిన కోడిగుడ్లను తీసుకుంటున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ చూద్దాము. చూడండి, టమాటాలు రెండు పెద్దవి, పచ్చిమిర్చి మూడు, రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, అలాగే spring onions two tablespoons cut చేసుకోవాలి. అలాగే కొత్తిమీర కొద్దిగా. అదేవిధంగా మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా చూద్దాము. చూడండి, బటర్ అండి, ఇది త్రీ టేబుల్ స్పూన్స్. అలాగే పసుపు చిటికెడు, కారం హాఫ్ టేబుల్ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టీ స్పూన్, జీలకర్ర పొడి పావు టీ స్పూన్, సాల్ట్ రుచికి సరిపడా, ధనియాల పొడి half teaspoon, garam masala powder పావు టీ స్పూన్. ఇంగ్రీడియంట్స్ అన్నీ చూసేసాం కదండి. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాము. ముందుగా ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్లను ఈ విధంగా తురుముకోవాలి. వీలైనంత సన్నగా తురుముకోవాలండి. ఈ విధంగా అన్ని కోడిగుడ్లను ఇలాగే తురిమి పెట్టుకోవాలి. నేను ఈ egg keema రెసిపీని ఆయిల్తో కాకుండా బటర్తో చేస్తున్నానండి, కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. మీకు అవైలబుల్గా ఉంటే బటర్తో చేసుకోండి, లేకపోతే ఆయిల్తోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ముందుగా స్టవ్ మీద ఒక ఫ్రై ప్యాన్ పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకుంటున్నాను. ప్యాన్లో ఇప్పుడు త్రీ టేబుల్ స్పూన్స్ బటర్ వేసి ఈ విధంగా వేడి చేస్తున్నాను. బటర్ అంతా కూడా కరిగి బాగా వేడెక్కిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. చూడండి, ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చిని వీలైనంత సన్నగా కట్ చేసుకుంటే బాగుంటుందండి. ఈ ఉల్లిపాయ ముక్కలు మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ పడుతుంది. ఈ విధంగా వేయించుకుంటూ మధ్యలో అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేద్దాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వన్ టీ స్పూన్ అయితే సరిపోతుందండి, మరీ ఎక్కువగా యాడ్ చేయొద్దు. అల్లం వెల్లుల్లి పేస్ట్ బదులు అల్లం వెల్లుల్లిని సన్నగా తరిగి అయినా వేసుకోవచ్చండి, అలా అయినా కూడా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు మూత పెట్టేసుకొని రెండు మూడు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. మూడు నిమిషాల తర్వాత మూత తెచ్చి చూద్దాము. చూడండి, ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని యాడ్ చేయాలి. ఈ టమాటా ముక్కల్ని ఈ విధంగా మ్యాష్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. మెత్తగా అయిపోవాలండి ఈ టమాటా ముక్కలన్నీ కూడా. వీలైనంత సన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇందులో ఇప్పుడు వన్ బై వన్ మసాలా స్పైసెస్ని యాడ్ చేయాలి. ముందుగా పసుపు, తర్వాత కారం, అలాగే రుచికి సరిపడా సాల్ట్ని ఇక్కడే యాడ్ చేసేయాలి. అలాగే జీలకర్ర పొడి, ధనియాల పొడి, అలాగే గరం మసాలా పొడులను కూడా ఇక్కడే యాడ్ చేసేయాలి. ఈ మసాలా పౌడర్స్ అన్నిటినీ కూడా బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ముందుగా ఫైన్గా కట్ చేసి పెట్టుకున్నాం కదా స్ప్రింగ్ ఆనియన్స్, ఒక టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేయాలి. వీటిని మనం చివరిలోనైనా యాడ్ చేయొచ్చండి. చాలా తక్కువ యాడ్ చేస్తున్నాను, వీటి వల్ల బాగుంటుంది కర్రీ. వీటిని కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక చిన్న గ్లాస్ వాటర్ని యాడ్ చేయాలి. కొంచెం ఈ టమాటాలు ఉల్లిగడ్డలు అన్నీ కూడా ఉడకాలి కదా, అందుకే ఒక చిన్న గ్లాస్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. వాటర్ని యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే సరిపోతుంది. రెండు మూడు నిమిషాల తర్వాత చూద్దాము. చూడండి, టమాటాలు అన్నీ కూడా చాలా వరకు ఉడికిపోయి ఉంటాయండి. ఇందులో ఇప్పుడు ముందుగా తురిమి పెట్టుకున్నాం కదా కోడిగుడ్లని, వాటిని వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ ఉడికిన కోడిగుడ్లే కాబట్టి ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ ఉడికిస్తే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఆకుల్ని కూడా వేసుకొని బాగా కలుపుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసుకొని జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ కుక్ చేసుకుంటే ఈ మిశ్రమం అంతా కూడా దగ్గర పడుతుందండి. కర్రీ రెడీ అయిపోతుంది. ఒక త్రీ మినిట్స్ తర్వాత చూద్దాము. చూడండి, egg keema recipe రెడీ అయిపోయింది. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడిగా ఈ ఎగ్ కీమా రెసిపీని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ egg keema. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా నచ్చుతుందండి మీకైతే. పిల్లలైతే చాలా బాగా లైక్ చేస్తారు. మనం రెగ్యులర్గా చేసుకునే ఎగ్ టమాటా కర్రీ లేదా ఎగ్ బుజ్జి లాంటివి కాకుండా ఈ విధంగా డిఫరెంట్ స్టైల్లో ఎగ్ కీమాను కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీని మనం చపాతీ, రైస్, పుల్కా దేంట్లోకైనా తీసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేసి కామెంట్ పెట్టండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching.